బంగారం ధర మళ్లీ పరుగులు పెడుతుంది. తగ్గేదేలే అన్నట్లుగా దూసుకుపోతుంది. గత వారం రోజుల కిందట తగ్గుతూ వచ్చిన బంగారం ధర మళ్లీ చుక్కలు చూపిస్తుంది. ఇటీవలి కాలంలో తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై వేలకు పైగా ఉన్న బంగారం ధర క్రమంగా తగ్గుతూ లక్ష ఇరవై రెండు వేల దిగువకు వచ్చింది. కానీ ఇప్పుడు మళ్లీ క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. గత నాలుగైదు రోజుల నుంచి తులం బంగారం సుమారు ఆరు వేల రూపాయల వరకు ఎగబాకింది. కేవలం నిన్నటితో తులంపై ఏకంగా రెండు వేల రూపాయలకు పైగా పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల అరవైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల పదిగా ఉంది. ఇక వెండి ధర విషయానికి వస్తే దీని ధర నిన్న ఒక్కరోజు పదివేలు పెరుగుతుందంటే వెండి ఏ రేంజ్లో వెళ్తుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కిలో వెండి ధర లక్ష డెబ్బై మూడు వేల ఒక వందగా ఉంది. అయితే ఒక్క రోజులోనే బంగారం వెండి ధరలో ఇంత తేడా ఉండటంతో సామాన్యులు ఆందోళన చెందుతున్నారు. కనీసం గ్రాము బంగారం కొనాలంటేనే భయపడిపోతున్నారు. నేడు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ముప్పైగా ఉంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేడు వేల తొమ్మిది వందల పదిగా ఉంది.